Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Karimnagar to Kamareddy highway Vemulawada urban మండలం అనుపురం ఆర్ఎండ్ఆర్ కాలనీ పరిధిలో ప్రతి నిత్యం యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. మా గ్రామస్తులందరూ కూడా చనిపోతూ ఉన్నారు. దీనికి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వ వైఫల్యం, పూర్తి స్థాయిలో R&B ఇంజనీరింగ్ అధికారుల యొక్క వైఫల్యం వల్ల ఇవాళ విపరీతమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు హైవే కావడం, ఒకవైపు మధ్యమానేరు ప్రాజెక్టులో ముంపున గురైనటువంటి Anupuram colony, Anupuram R and R colony రోడ్డుకి ఇరువైపులా ఉండడం వల్ల జనసందోహం అటు ఇటు రోడ్లకి రావడం, అటువైపు హై స్పీడ్లో పెద్ద ఎత్తున కార్లు వస్తుండేటువంటి క్రమంలో మరి పెద్ద ఎత్తున మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. నిన్న నలభై ఐదు సంవత్సరాల ఒక యువకుడు ఒక కుటుంబాన్ని కష్టం చేసి, కాయ కష్టం చేసి కుటుంబాన్ని పోషించుకున్నటువంటి బండారి శ్రీహరి అనేటువంటి ఒక యువకుడు చనిపోవడం జరిగింది. మొన్న వేములవాడకు వచ్చినటువంటి భక్తులు ఇద్దరు కాళ్ళు ఇరిగిపోవడం జరిగింది. అంతకుముందు గ్రామస్తులు ఇద్దరు ముగ్గురు కాళ్ళు ఇరిగినాయి. ఇట్లా ప్రతి నిత్యం యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కనుక దీన్ని వెంటనే సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. మరి సంకెపల్లి నుంచి నంది కమాన్ వరకు వెంటనే డివైడర్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ యాక్సిడెంట్ల యొక్క నివారణ చర్యలు చేపట్టాలి. చనిపోయినటువంటి మృతుని కుటుంబానికి ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం, R&B ఇంజనీరింగ్ అధికారుల యొక్క వైఫల్యం, సేఫ్టీ మెజర్స్ లేకపోవడం, స్పీడ్ బ్రేకర్లు లేకపోవడం, డివైడర్ లేకపోవడం వల్ల ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కనుక మృతుని కుటుంబానికి వెంటనే ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. మరి రాబోయేటువంటి రోజులలో రేపటి నుంచి ఎలాంటి యాక్సిడెంట్లు లేకుండా పోలీసు వాళ్ళు మరి ఇంజనీరింగ్ అధికారులు కలిసి సేఫ్టీ మెజర్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. చూస్తూ ఉన్నాం మనం ఇక్కడ ఒకవైపు రోడ్లు, ఒకవైపు పెద్ద ఎత్తున వాహనదారుల యొక్క రద్దీ పెరుగుతూ ఉంది. మరి వాహనదారుల యొక్క రద్దీ పెరిగినప్పుడు సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఇక్కడ తిప్పాపూర్ టు నాంపల్లి, నాంపల్లి టు కరీంనగర్ వెళ్ళే రహదారిలో కానీ ఎక్కడికక్కడ డివైడర్స్ సక్రమంగా లేకపోవడం వల్ల, ఒకవైపు మధ్యమానేరు ప్రాజెక్టులో ముంపున గురైనటువంటి గ్రామాలు అక్కడ సంకెపల్లి బ్రిడ్జ్ నుంచి పడితే నంది కమాన్ వరకు రోడ్డుకి ఇరువైపులా మరి కొత్తగా గ్రామాలు వెలిసినాయి. కానీ ఇటు ప్రజలకు సేఫ్టీ మెజర్స్ చెప్పేటువంటి ప్రయత్నం చేయడం లేదు, అటు రోడ్డు వెడల్పు చేసి మరి డివైడర్ కూడా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేయకపోవడం వల్ల ఇలాంటి యాక్సిడెంట్లు ప్రతి నిత్యం జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు కాయ కష్టం చేసుకొని సర్వం కోల్పోయి ఇరవై ఐదేళ్ల యువకులు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి విలువైనటువంటి ప్రాణాలు కోల్పోతూ ఉన్నాయి. దీనికి పూర్తి స్థాయిలో ఒకవైపు ప్రభుత్వం, ఒకవైపు ఇంజనీరింగ్ అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుంది. R&B ఈ గారితో నిన్న మాట్లాడినాము, ప్రతినిత్యం మాట్లాడుతున్నాము. ఇప్పటికిప్పటి స్పష్టంగా దీంట్లో జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకోవాలి, మరి సేఫ్టీ మెజర్స్ విషయంలో పోలీసు అధికారులు జోక్యం చేసుకోవాలి, R&B ఇంజనీరింగ్ అధికారులు.
వెంటనే రోడ్డు వెడల్పు కార్యక్రమం తీసుకోవాలి. అన్నిటికంటే ప్రధానంగా రోడ్డు డివైడర్లు కనుక నిర్మాణం చేసినట్టుంటే కొంతలో కొంత యాక్సిడెంట్ను నివారించేటువంటి ఆస్కారం ఉంటుంది. వెంటనే ఈ యొక్క పనులు ప్రారంభించాలని చెప్పేసి డిమాండ్. నేను ఎర్రం మహేష్, బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, వేములవాడ.